సార్, పంచభూతాలలోకెల్లా ఏది గొప్పది? ఐదు ఉన్నాయి కదా, అందులో ఏది గొప్పది?
మైనా వెంకటేష్ పంచభూతాలు నీరు గొప్పదా, గాలి గొప్పదా, అగ్ని గొప్పదా, భూమి గొప్పదా, ఆకాశం గొప్పదా అని అడిగారు.
సూర్యుడు గొప్పోడు అని నేను అనుకుంటున్నాను, కానీ సూర్యుడు కూడా గొప్ప కాదన్న సంగతి తర్వాత అర్థమవుతుంది. సూర్యుడి కంటే మేఘాలు గొప్ప, మేఘాలు అడ్డుపడుతున్నాయి. అంటే మే
మేఘాలు గొప్పయా?
మేఘాల మొత్తాన్ని గాలి తోలుతుంది, గాలి గొప్పదనం.
గాలి సముద్రం నీరులో నుంచి పుడుతుంది కాబట్టి నీరు గొప్పది అంటున్నాను నేను. నీరు నీరు గొప్పది అంటున్నాను. నీరు నీరు ఎక్కడి నుంచి వస్తుంది? వీటన్నిటిని చూస్తుంటే నా మిత్రులారా, భూమి గొప్పదే. భూమిలో నుండి పంట తినేటప్పుడు, భూమి మీద నడుస్తున్నప్పుడు భూమి గొప్పదే,
గాలి పీల్చుకున్నప్పుడు గాలి గొప్పదే.
గాలి గొప్పదే, నీళ్లు తాగుతున్నప్పుడు నీళ్లు గొప్పయే,
పొద్దున్నే సూర్యుడు మనకి ఎలుగునెత్తున్నప్పుడు సూర్యుడు గొప్పోడే.
గొప్పోడే. అగ్ని, నువ్వు అగ్ని ముట్టించుకొని అన్నం వండుకొని తింటున్నావే, అగ్ని గొప్పదే. నీ లోపల అగ్నితోటి, ఆ జఠరాగ్నితోటి నీవు తిన్న ఆహారాన్ని అగ్ని అరాయిస్తుందే, అగ్ని గొప్పదే. వీటన్నిటికి కారణమైన ఆకాశం కూడా గొప్పదే. ఆకాశమనే దానిలో నుంచి వర్షం, సూర్యుడు, నీరు అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి ఆకాశం కూడా గొప్పదే. అందుకని నా మిత్రులారా, ఈ ప్రపంచంలో ఏది తక్కువ లేదు, ఏది ఎక్కువ లేదు. దానికి ఉన్న ఆలోచన దానికి ఉంది. నా మిత్రులారా, ఉంది
ఆటి ప్రత్యేకత ఆటికి ఉంది. ఆ ప్రత్యేకత తెలుసుకుపోవటమే మన తప్పు.
మన తప్పు. అందుకని ఈ ప్రపంచంలో ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. ఒక డ్రైవర్ కారు తోలుతున్నప్పుడు డ్రైవరు ఎంత కోటేశ్వరుడన్నా కావచ్చు, డ్రైవర్ కోటేశ్వరుడు ప్రాణం డ్రైవర్ చేతుల్లో ఉంటుంది. ఆ క్షణం డ్రైవర్ గొప్పోడు.
అలాగే కొన్ని కోట్ల రూపాయలు బంగ్లా కట్టినా ఒక పనివాడు లేకుండా దాన్ని శుద్ధి చేయకపోతే ఆ బ ఆ బంగ్లా ఆ పెద్ద బంగ్లా కోట్లు బంగ్లమే వాసన వేస్తుంది. నువ్వు కొన్న ఆ బంగ్లం బాగా కనిపించాలంటే పనివాళ్ళు ఉండాలి. ఆ క్ష బంగ్లాన్ని తీర్చిదిద్దేది పనివాడు, పనివాడు గొప్పోడు. అలాగే ఈ ప్రపంచంలో ఎవరు తక్కువ కాదు, అందరూ గొప్పవాళ్ళే. వాళ్ళు వాళ్ళ అవసరాలు వాళ్ళు వాళ్ళు చేసే నిమిత్తమే అది. నువ్వు చేస్తున్నప్పుడు నీది పెద్ద పనిగా నీది చిన్నదిగా కనిపించవచ్చు, కానీ కానీ ఆత్మస్థితిలోకి వెళ్తే అందరూ గొప్పవాళ్ళే. అందుకని ఎవరు తక్కువ కాదు. మిత్రులారా, ఒక సినిమా తీశారనుకోండి, కనిపించడానికి సినిమా హీరో గొప్పవాళ్ళలాగా మనం కనిపిస్తాం, అన్నీ మాట్లాడతాడు, డాన్స్ చేస్తాడు, ఫైట్లు చేస్తాడు. కాబట్టి వాటి వెనక నడిపిస్తున్న twenty four crafts, light office, makeups, వాళ్ళు వీళ్ళు, ఫైట్, డ్యాన్సులు, ఎంతోమంది కృషి వల్లనే ఒక హీరో ఆ ఫోకస్లో కనిపిస్తున్నారు నా మిత్రులారా. అట్లా ప్రతి మనిషికి ప్రతి మనిషికి ఈ ప్రపంచంలో ఎంతోమంది సహాయపడి ఆ మనిషి జీవిస్తున్నాడు. వాళ్ళు పంట పండిస్తున్నారు, ఒకళ్ళు ఫ్లైట్లు తయారు చేస్తున్నారు, ఒకళ్ళు కారు తయారు చేస్తున్నారు, ఒకళ్ళు కారు తోలుతున్నాడు, ఒకళ్ళు కారు కొంటున్నారు. ఇట్లాగే ఈ ప్రపంచంలో అందరూ గొప్పవాళ్లే, ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కానీ భౌతిక ప్రపంచంలో మనకు కనిపించడానికి అతను ఎక్కువ, ఇతను తక్కువలాగా మనకు కనిపిస్తాడు. ఆ బెమ్మలో పడి మనుషులు ఎవరిని తక్కువ చూపు చూడొద్దు నా మిత్రులారా. అందరూ ఈక్వల్ టు గాడ్స్, భగవంతుడి స్వరూపులే. అందరిలో ఉండదు ఒకే చైతన్యం. అందుకని ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్ళే. ఓకే.
ఇంకో క్వశ్చన్ సార్, ప్రతి మనిషి జీవితంలో మూడు దశలు ఉంటాయి సార్. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనే మూడు దశలలో బాల్యం గొప్పదా, యవ్వనం గొప్పదా, వృద్ధాప్యం గొప్పదా, ఏది గొప్పది?
మైనా వెంకటేష్, ఒక మా మనిషి జీవితం మూడు విధాలుగా ఉంటుంది: బాల్యం, యవనం, వృద్ధాప్యం. ఏది గొప్పదని నేను అంటున్నాను. బాల్యంలో బాల్యం గొప్పది, యవనంలో యవనం గొప్పది, వృద్ధాప్యంలో వృద్ధాప్యం గొప్పది. ఏది భగవంతుడి ప్రకారం. కానీ మనిషి ఏంటంటే బాల్యాన్ని యవనాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాడు, వృద్ధాప్యాన్ని యాక్సెప్ట్ చేయట్లా, వృద్ధాప్యం గొప్పతనాన్ని యాక్సెప్ట్ చేయట్లా. అంటే ఒక చేను నాటేసావు, పొలం నా వరి నాటేసావు, అది బాల్యం అనుకో. పచ్చగా నారు పోసావు, నాటేసావు, బాల్యం.
నారు పోసే బాల్యం,
అది నాటేసిన తర్వాత మజ్జిగ పచ్చగా బాగుంది.
ఉంది. పచ్చగా బాగుంటే సరిపోతుంది నీ జీవితానికి. అది పంట పండాలిగా. పండి ఆ పంట ఇంటికి వచ్చినప్పుడే కదా మనిషి రైతుకి ఆనందం. అలాగే నా మిత్రులారా, బాల్యం, యవనం, వృద్ధాప్యం పంట పండినట్టు అనమాట. పంట పండి రైతు చేతికి వస్తే ఎంత ఆనందపడతాడో, వృద్ధాప్యం కూడా భగవంతుడు పంట పండినట్టు. అందుకని వృద్ధాప్యం అనేది చాలా గొప్పది. ఏ స్థితిగతులు ఆ స్థితి గొప్పయే. ఏ స్థితిలో ఆ స్థితిని ఆ స్థితిని అనుభవించాలి. చాలామంది వృద్ధాప్యాన్ని తక్కువ అంచనేసి ఇది ఎందుకు నా కర్మ ఇదేంటని చాలామంది అంటుంటారు. అంటే ఆ మాటలు అన్నప్పుడల్లా భగవంతుడు బాధపడతాడు. అరే రే రే, చేను పంటకు వచ్చి రైతు ఆనందపడతాంటే ఇది వేస్ట్ అని అంటున్నాడంటే ఎంత బాధపడతాడు. అందుకని నా మిత్రులారా, ఏ సమయంలో అంతా గొప్పదే. ఆ సిచ్యువేషన్లో ఆ బాల్యంలో ఉండాలి, యవనంలో ఉండాలి, వృద్ధాప్యంలో మనం ఉండి జీవించగలిగితే ఆ క్షణం గొప్పదే. Okay, thank you.